Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో బడ్జెట్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. కేవలం 22 లక్షల రూపాయల లో బడ్జెట్ అనమాట. 170 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. సో ఇల్లు అయితే బాగుంది. సో ఏరియా పరంగా కూడా పర్లేదు. సో ఈ బడ్జెట్లో ఈ హౌస్ అంటే సో రీజనబుల్ అనేది చెప్పుకోవచ్చు అండి. మన మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 7 కిలోమీటర్లు, కనకదుర్గమ్మ గుడికి వన్ టౌన్ మార్కెట్కి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. సో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది.
సో ఈరోజు మనం మాట్లాడుకునే
ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. సో చూస్తున్నారు కదా, డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. మొత్తము 169.48 గజాలు అనమాట, అంటే 170 గజాలు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 32 వెడల్పు, 48 లోతు అయితే వస్తుందండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సో ఇంటి ముందు ఇంటి వెనక కూడా మనకి స్పేస్ అయితే వదిలేరండి. విలేజ్ నేటివిటీ తోటి ఉండే హౌస్ అనమాట. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో మనకి వన్ టౌన్ మార్కెట్ నుంచి మనం ఇటు హైదరాబాద్ హైవేకి వెళ్తున్నప్పుడు దుర్గమ్మ గుడి, తర్వాత భవానీపురం, ఆ తర్వాత గొల్లపూడి, ఆ తర్వాత మీకు రాయనపాడు అయితే వస్తుందండి. సో ఈ రాయనపాడు సెంటర్లో మీకు మజిలీబాబా దర్గా అని ఉంటుందండి. సో అంటే ఇది నల్లగుంట వెళ్ళే రోడ్డు అనమాట. లోపలికి ఈ లోపల మీకు VTPS power plant కూడా వస్తుందండి. లోపల మీకు రైల్వే స్టేషన్ కూడా ఉందండి. సో ఈ రోడ్లో మనకి ఇది 80 ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్లో మనం సుమారుగా ఒక 1 కిలోమీటర్ అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ 80 ఫీట్ రోడ్ నుంచి 100 మీటర్ డిస్టెన్స్లో మనకి విలేజ్లో ఈ హౌస్ అయితే సేల్కుందండి. సో నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరగా, 80 ఫీట్ రోడ్డుకి దగ్గరగా, అదేవిధంగా నల్లగుంట రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ఏరియానేనండి. సో ఇక్కడ ఈ హౌస్ అనేది ఇప్పుడు మనకి కేవలం 22 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. సో ఇంటి ముందు వెనక కూడా ఓపెన్ స్పేస్ అయితే వదిలారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పక్కన స్టెప్స్ అయితే ఇచ్చారండి. సో ఈ పక్కన మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. లోపల కూడా హౌస్ బాగుందండి. ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేట్ తోటి మనకి ఇక్కడ ఎంట్రన్స్ హాల్ అయితే ఇచ్చారండి. సో కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్, లోపల ఇదంతా కూడా టైల్స్ అనమాట. సో కొంచెం ఇల్లు అనేది వాడట్లేదు కాబట్టి చెమ్మ అయితే వచ్చిందండి. అయితే బిల్డింగ్ అంతా బాగుందండి. చిన్న చిన్న మైనర్ వర్క్లోనే అవి చేయించుకుంటే చాలా బాగుంటుందండి హౌస్ అంతా కూడా. మొత్తం 170 గజాల హౌస్ అనమాట. సో ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, ఈ విధంగా ల్యాండ్ మనకి ఇంత పెద్ద ల్యాండ్ తీసుకోవడానికి కనీసం తక్కువలో తక్కువ 25 లక్షల రూపాయల నుంచి 30 లక్షల రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. సో ఏరియా పరంగా గురించి మనం పక్కన పెడితే విజయవాడ సిటీకి ఈ డిస్టెన్స్లో మనకి ఇంత తక్కువ రేటుకి హౌసెస్ అయితే దొరకట్లేదండి. సో కేవలం 22 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ కాబట్టి తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. బిల్డింగ్ పరంగా కూడా బాగుందండి. వంటగది అనమాట ఇది. సో మొత్తం 3 గదుల్లాగా ఒక పోర్షను, 3 గదుల్లాగా ఒక పోర్షన్ అయితే ఇచ్చారండి. ఒక వంటగది, ఒక బెడ్రూము, ఒక హాలు, ఈ విధంగా 2 పోర్షన్లు ఉన్నాయండి. సో మీరు ఉండడానికి బాగుంటుంది. రెంట్కి ఇచ్చుకుంటే పెద్దగా రెంట్ ఏమి రాదు, కానీ మనకు ఒక ఇల్లు ఉంది అనిపించుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట.
సో ఫ్యూచర్లో కూడా డెవలప్మెంట్ పరంగా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడే మనకి చిన్నఅవుటపల్లి నుంచి, అంటే మనకి ఏలూరు నుంచి మనకి డైరెక్ట్గా ఇటు విజయవాడ వచ్చే రోడ్లో మన చిన్నఅవుటపల్లి దగ్గర నుంచి
అమరావతి రాజధాని మీదుగా, అంటే మన గొల్లపూడి పక్క నుంచి అమరావతి రాజధాని మీదుగా గుంటూరు వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్ ఉందండి. సో ఇది కూడా దీని దగ్గరగా వస్తుంది కాబట్టి మనకి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. సో ఏరియా పరంగా చూసుకుంటే కొంచెం మాస్ ఏరియా అని చెప్పుకోవచ్చు. కానీ మనకి ఈ బడ్జెట్లో హౌసెస్ అయితే విజయవాడ సిటీకి దొరకట్లేదు కాబట్టి, అంటే విజయవాడ సిటీలో మనకి సరౌండింగ్స్లో అంటే కనీసం గొల్లపూడిలో ఇలాంటి హౌస్ తీసుకోవాలన్నా కానీ కనీసం తక్కువలో తక్కువ 70-80 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. సో ఇప్పుడు మనకి ఇది నల్లకుంట ఏరియా కాబట్టి ఇంత తక్కువ రేటుకి వస్తుంది. సో అది మీరు దృష్టిలో పెట్టుకొని ఓకే పర్లేదు మాకు ఈ ఏరియాలోనే కూడా హౌస్ కావాలి, పర్లేదు మాకు ఈ బడ్జెట్లో మేము తీసుకుంటాం అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఒకసారి చూడండి, నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. అయితే ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఇక్కడ మనకి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది మొత్తం మనకి 169.5 గజాలు వస్తుంది. అదేవిధంగా 22 లక్షల రూపాయలు అనేది ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది 23 కావచ్చు, 25 కావచ్చు, 30 అయినా కావచ్చు అండి. ఇందులో పార్టిసిపేట్ చేసేవాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మీకు లక్ ఉంటే కనుక 23కే రావడానికి కూడా ఛాన్స్ ఉండొచ్చు అనమాట. సో తప్పకుండా మీకు నచ్చితే ఈ ఏరియాలో మేము తీసుకుంటాం అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేసి ప్రాపర్టీ ఒకసారి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా మా ఆఫీస్కి వచ్చి ఒకసారి దీని ప్రొసీజర్ అనేది ఫాలో అయ్యి యాక్షన్లో పార్టిసిపేట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందు గురించి అంటే చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. ఒకవేళ ఇలాంటి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు వాటిని మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి. ఒకవేళ మీకు మంచి ప్రాపర్టీ కనుక తగిలితే కనుక ఒకసారి చూడండి. సో మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, తప్పకుండా ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే అండి, thank you.